ఏప్రిల్ మాసం నుంచే ఎండలు తీవ్రంగా ఉన్నాయని, దీనికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందని వాకాడు ఎస్ఐ నాగబాబు అన్నారు. ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బాలింతలు, గర్భవతులు తదితరులంతా ఎండలకు అప్రమత్తంగా ఉండాలని, సరైన నీరు తాగాలని, ఎండల్లో తిరగకూడదని ఆయన సూచించారు. వాతావరణ హెచ్చరికల మేరకు ప్రజలు నడుచుకోవాలని ఆయన కోరారు.
మన వాకాడు మండల ప్రజలందరికీ ఈరోజు మా పోలీస్ శాఖ మన వాకాడు పోలీస్ శాఖ తరఫున తెలియజేయనిది ఏమనగా, ప్రస్తుతం మనం ఆల్రెడీ ఏప్రిల్ నెలలోకి ప్రవేశించేసాం. కాబట్టి శివరాత్రి సహజంగా శివరాత్రి వెళ్ళిన తర్వాత ఎండలు తీవ్రత పెరుగుతాయనేది మనకందరికీ ఇది తెలిసిన విషయమే. కాబట్టి ఈ సంవత్సరం శివరాత్రి వెళ్ళిన తర్వాత మరియు ఏప్రిల్ ప్రారంభంలోనే ప్రతి సంవత్సరం కంటే చాలా ఎక్కువగా ఎండ తీవ్రత పెరిగింది. కాబట్టి దయచేసి మన వాకాడు మన ప్రజల ప్రజలకి మన మీడియా మిత్రుల ద్వారా తెలియజేయమన్నది ఏమనగా, దయచేసి మీరందరూ కూడా అత్యవసర పనులు అయితే తప్పించి అనవసరంగా కూడా మధ్యాహ్నం టైంలో బయటకు రాకుండా బయటకు రావద్దని తెలియపరుస్తున్నాం. అదిగాక ఈ సంవత్సరం మన భారత భారత వాతావరణ శాఖ వారు కూడా ఎల్నినో ప్రభావం ఎక్కువగా ఉంటుందని తెలియపరిచారు. ఎల్నినో ప్రభావం అనగా భూమి వేడెక్కటం. భూమి వేడెక్కినట్లయితే ఎప్పుడు ఉండే ఉష్ణోగ్రతల కంటే కూడా ఒక రెండు మూడు సెంటీగ్రేడ్లు పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ఈ విషయాన్ని మన యొక్క మీడియా వారి ద్వారా మన మన మండల ప్రజలందరికీ తెలియజేయాలని ఒకే ఉద్దేశంతో మా యొక్క అధికారులు కానీ, మా యొక్క ఎస్పీ గారు, మా గౌరవ డిఎస్పీ గారు తెలియ తెలియ సూచన మేరకు మనం ఇంకోసారి తెలియపరుస్తున్నాము. దయచేసి వా మన వృద్ధులు, ఎస్పెషల్లీ వృద్ధులు ఏదో about fifty years sixty years ఉన్నవాళ్ళు దయచేసి బయటికి రావద్దని తెలియపరుచుకుంటున్నాము. ఆ మహిళలు కూడా సాయంత్రం పూట వాకింగ్ వచ్చేటప్పుడు కూడా మన కూరగాయలు నిత్యావసర వస్తువుల కోసం వస్తూ ఉంటారు. కాబట్టి ఉదయం పది గంటల లోపు, సాయంత్రం ఐదు గంటల తర్వాతే వచ్చి చేసుకోవాల్సిన కోసం. మరి ముఖ్యంగా ఎక్కువగా మీరు వాటర్ తాగుతూ ఉండండి, మంచినీళ్ళు ఎక్కువ తీసుకుంటూ ఉండండి. ద్రవ పదార్థమైనటువంటి మజ్జిగ, కొంచెం చల్లనీరు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలని ఈ ద్వారా తెలియపరుచుకుంటున్నాం. మరి ముఖ్యంగా పక్షులకు కూడా కొంచెం అప్పుడప్పుడు మనం చేసే మన మన చిన్న సేవలో భాగంగా కొంచెం వాటర్ పూట సాయంత్రం పూట మధ్యాహ్నం టైంలో కొంచెం వాటర్ కూడా ఒక చిన్న పాట్లో పెట్టి బయట పెడితే పాపం వాటి కూడా దాహం తీర్చుకుంటాయి. ఈ రూపంగా చిన్న రిక్వెస్ట్ అండి. అలా కూడా ఒకసారి చేసి మనం ఒక మంచి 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 మెసేజ్ని, ఒక మంచి వాతావరణాన్ని వాటికి కూడా కల్పిద్దాం అనేది ఒక చిన్న సదుద్దేశం అండి. ఇంకో ఇంకో మరి ముఖ్యంగా నేను చూస్తూ ఉంటున్నాము, ఎక్కువగా మధ్యాహ్నం టైంలో బీచ్లకు వెళ్ళి ఏదో తాపానికి స్నానం చేస్తే ఎక్కువగా చల్లబడదాం ఉద్దేశంతో బీచ్లకు వెళ్తూ ఉంటారు. దయచేసి మన తూపిలిపాలెం బీచ్కి వెళ్ళే వాళ్ళకి తెలియజేయమన్నది ఏమనగా, ఈ సంవత్సరం ఆటుపోట్లు కూడా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి బీచ్కి వెళ్ళే వాళ్ళు దయచేసి కొంచెం జాగ్రత్తలు తీసుకుని లోతు ప్రాంతానికి వెళ్లకుండా దాని కొంచెం దగ్గరలోనే ఉండి ఎటువంటి ప్రమాద ప్రమాదానికి గురి కాకుండా ఉండాలని ఈ విధంగా తెలియకోరుకుంటున్నాం. దయచేసి ఈ ఈ సూచనలు పాటిస్తూ మా యొక్క విజ్ఞప్తిని మీరు కొంచెం తీసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.